స్వతంత్ర పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీ కీలక పాత్ర పోషించిందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్ పేర్కొన్నారు. సిపిఐ శతవార్షికోత్సవాల సందర్భాన్ని పురస్కరించుకుని స్థానిక సిపిఐ ఏలూరు జిల్లా కార్యాలయం స్ఫూర్తి భవనం వద్ద ఏలూరు ఏరియా సమితి ఆధ్వర్యంలో శతవార్షికోత్సవాల వేడుకలను ప్రభాకర్ ప్రారంభించారు. సిపిఐ పతాకాన్ని డేగా ప్రభాకర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ స్వేచ్ఛా వాయువులు పీల్చడానికి సిపిఐ అపార త్యాగాలు చేసిందని అన్నారు. అనేక మంది జైళ్లకు వెళ్లారని, లాఠీ దెబ్బలు తిన్నారని, మూడు దశాబ్దాల పాటు అవిశ్రాంత పోరాటం చేశారని తెలిపారు. ఈ వంద సంవత్సరాల కాలంలో అనేక పోరాటాలు, త్యాగాలు, రక్తతర్పణ, ప్రజా పోరాటాలతో ఘనమైన చరిత్ర కలిగి ఉన్న పార్టీ సిపిఐ అని అన్నారు. సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు బండి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తొంభై తొమ్మిది సంవత్సరాల పోరాటంలో విద్యార్థి, యువజన, రైతాంగ, కార్మిక, వ్యవసాయ, కార్మిక, మహిళా సంఘాల ద్వారా వారి హక్కులు, రాయితీలు సాధించిన ఘనత కమ్యూనిస్ట్ పార్టీ కలిగి ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య, ఏలూరు ఏరియా కార్యదర్శి ఉప్పులూరి హేమశంకర్, జిల్లా కార్యవర్గ సభ్యులు పుప్పాల కన్నబాబు, కొండేటి బేబీ, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, ఏఐటీయూసీ నగర అధ్యక్షులు కృష్ణమాచార్యులు, ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ యామిని, సిపిఐ ఏలూరు ఏరియా సమితి సహాయ కార్యదర్శి కుర్రెళ్ల వరప్రసాదరావు, ఉప్పులూరి లక్ష్మి, భవానీ, తెర్లాపు శ్రీను, పొట్టేలు పెంటయ్య, బి కృష్ణప్రసాద్, బి శ్రీదేవి, సాయన అభిలాష్ కుమార్, ఉప్పులూరి రవి, ఆలూరి రమేష్, జిజ్జువరపు సురేంద్ర, డి లక్ష్మణమూర్తి, బేతా శంకర్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజుకి భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని నూరో సంవత్సరంలోకి కాలు పెడుతున్న సందర్భంగా వాడవాడల, పల్లె పల్లెలో దేశవ్యాప్తంగా పార్టీ జెండాలను ఎగరేయడం ద్వారా పార్టీ ఈ వంద సంవత్సరాల కాలంలో నడిపిన పోరాటాలు, దాని చరిత్ర ప్రజలకు వివరించమని చెప్పేసి పార్టీ జాతీయ సమితి పిలిపించింది. అందులో భాగంగా ఏలూరు జిల్లా పార్టీ కార్యాలయం స్ఫూర్తి భవన్ దగ్గర ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ దేశ స్వాతంత్ర పోరాటంలో అపార త్యాగాలు చేసిన పార్టీ. అనేక మంది జైళ్ళకి వెళ్ళారు, అనేక మంది లాఠీ దెబ్బలు తిన్నారు. ఈ దేశంలో ఉన్న ప్రజలంతా స్వేచ్ఛావాయువులు పీల్చడానికి దగ్గర దగ్గరగా మూడు దశాబ్దాల కాలం పాటు అవిశ్రాంత పోరాటం చేసిన గొప్ప చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి దేశంలో ఉంది. రావి నారాయణ రెడ్డి గారు, మగ్దం మొహియుద్దీన్ గారు, బద్దం ఎల్లారెడ్డి గారు తెలంగాణ ప్రజలకు పిలిపించారు, ఆయుధాలు పట్టుకోండి, సాయుధులు కండి, పోరాటం చేయండి అని చెప్పి. ఆ పిలుపును అందుకున్న వేల లక్షల సంఖ్యలో ప్రజలు రైతాంగ సాయుధ పోరాటాన్ని తెలంగాణలో చేయడం ద్వారా నైజాం నవాబుని గద్దె దించారు. గద్దె దించడంతో పాటు హైదరాబాదు ప్రాణాలు అర్పించి ఈ దేశ సమగ్రతని, సమైక్యతని కాపాడిన ఘనమైన చరిత్ర భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. దాంతోపాటు లక్షల ఎకరాల భూమిని పేదవాడికి దున్నే దున్నేవాడికి భూమి కావాలని పిలుపొందుకొని దేశవ్యాప్తంగా భూ పోరాటాలు నడపడం ద్వారా లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంపిణీ చేయించిన ఘనమైన చరిత్ర కూడా భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే వంద సంవత్సరాల కాలంలో అపార త్యాగాలు, దాంతోపాటు రక్త తర్పణ, ప్రజా సమీకరణ, అనేక పోరాటాలు చేశాం. కాబట్టి ఇవన్నీ కూడా సాయంత్రం నాలుగు గంటలకి పార్కు దగ్గర బహిరంగ సభ జరుగుతూ ఉంది. అందులో మరిన్ని అంశాలు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ అక్కడ కూడా ప్రత్యేకంగా రావాలని విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ అనేక మంది త్యాగాల ద్వారా ఎరుపెక్కిన ఈ ఎర్ర జెండాని నాతో ఎగరేయించడం అంటే చాలా గర్వకారణంగా ఫీల్ అవుతా ఉన్నాను. ఇక్కడ ఉన్న అందరికీ అవకాశాన్ని కల్పించిన నాకు పేరు పేరున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
వంద వార్షికోత్సవ ప్రారంభ కార్యక్రమం సందర్భంగా స్ఫూర్తి భవన్ వద్ద పార్టీ పతాకాన్ని ఆవిష్కరించుకొని ఈ ఉత్సవాలను ఏలూరు నగరంలో ఉదయం ఆరున్నర కానీ మొదలుకొని ఇప్పటి వరకు పార్టీ శాఖలో ప్రతి శాఖలోనూ పతాక ఆవిష్కరణలు సభలో జరుపుకొని ఘనంగా జరపడం జరిగింది. గత తొంభై తొమ్మిది సంవత్సరాలుగా భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ, దాని అనుబంధ ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, ఏఐటీసీ, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, మహిళా విద్యార్థి యువజన సంఘాలు అనేక పోరాటాలు చేసి ఆయా వర్గ ప్రజలకు అనేక హక్కులు, రాయితీల్ని సాధించి పెట్టిన ఘనకీర్తి సిపిఐకి ఉంది. అటువంటి రానున్న కాలంలో భారతదేశ ఐక్యతకు, సమగ్రతకు, భారతదేశ రాజ్యాంగ పరిరక్షణ కోసం, ప్రజా సమస్య పరిష్కారం కోసం కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించే కార్యక్రమాలలో ప్రజలందరూ, పార్టీ కార్యకర్తలు ముందు పెట్టి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ధన్యవాదాలు తెలుస్తున్నా.